అందరికీ నమస్కారం. రాయలసీమ విశ్వవిద్యాలయంలో ఎంఏ తెలుగు ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్గా నేను అడుగుతా ఉన్నాను. ఈ నెల తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీ అంటే డిసెంబర్ నెల రాయలసీమ విశ్వవిద్యాలయంలో ఒక నాన్ బోర్డర్ అయినటువంటి ఒక వ్యక్తి ఇక్కడ కొంత స్టూడెంట్ లీడర్ల సహకారంతో రాయలసీమ విశ్వవిద్యాలయం ఉపకులపతి గారి అనుమతి లేకుండా, రిజిస్టర్ గారి అనుమతి లేకుండా, తర్వాత డీన్ గారు, రెక్టార్ గారు, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి గ్రంథాలయం దగ్గర ఎటువంటి అనుమతి లేకుండా రెండు వాహనాల్లో వచ్చి టపాసులు పేలుస్తూ క్లాసులు బాయ్కాట్ చేసి అక్కడ కేక్ కట్ చేయించడం జరిగింది. మరి దీనిపైన ఎటువంటి అనుమతులు తీసుకున్నారు? స్థానికంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి స్టూడెంట్ లీడర్లు ఎవరైతే సహకరించారో వాళ్ళు ఏమైనా అనుమతి తీసుకున్నారా? తర్వాత దాని తర్వాత దీనిపైన ఒక కమిటీ వేశామని చెప్పేసి అన్నారంట. మరి ఆ కమిటీ మీడియాకు ఏమైనా తెలిపారా? పత్రికా విలేకరుల సమావేశం పెట్టి గత ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగినటువంటి సంఘటనలో నిజ నిర్ధారణ ఏంటని వాళ్ళు మీడియాకు తెలియజేశారా? మరి కమిటీ వేసింది తెలియదు, ఆ కమిటీ మరి విచారణ చేపట్టింది తెలియదు. కమిటీ వేసి విచారణ చేపట్టాం, తర్వాత దాన్ని క్లోజ్ కూడా చేశారని సమాచారం అందింది. నేను ఒకటే అడుగుతున్నా, అనుమతులు లేని వారికి ఈరోజు రాయలసీమ విశ్వవిద్యాలయంలో కేక్ కట్ చేయించడం, తర్వాత టపాసులు పేల్చడం, తర్వాత విద్యార్థుల తరగతులు బహిష్కరించడం, ఇవి అనుమతితో జరిగాయా, అనుమతి లేకుండా జరిగాయా? మరి వీటిపైన విచారణ జరపాలని ఈరోజు ఉపకులపతి గారికి, రిజిస్టర్ గారికి, తర్వాత విశ్వవిద్యాలయం ప్రిన్సిపాల్ గారికి, డీన్ గారు అందుబాటులో లేరు. ప్రతి ఒక్కరికి వారికి వినతి పత్రం ద్వారా అందజేయడం జరిగింది, అసలు ఏం జరిగిందని చెప్పేసి. మరి ఒక నెల కిందట మరి ర్యాగింగ్కు ఘర్షణకు తేడా తెలియని వాళ్ళు కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మరి దాంట్లో విద్యార్థులను సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఒక ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు ఒక చిన్నపాటి విషయానికి దాన్ని పెద్దగా చూపిస్తూ భూతద్దంలో మరి వాళ్ళని సస్పెండ్ చేశారు. ఇదే కాదు, మరి ఒక అనధికార వ్యక్తి వస్తే ఇక్కడ స్టూడెంట్ లీడర్ల సహకారంతో టపాసులు పేలుస్తూ కేక్ కట్ చేస్తే చర్యలు తీసుకోరా అని నేను అడుగుతా ఉన్నాను. మరి యాదానికి చైర్మన్ నాకైతే అర్థం కావడం లే. మరి నాలుగు జిల్లాలు ఎన్నుకున్నారా చైర్మన్గా, లేదంటే నాలుగు విశ్వవిద్యాలయాల నుంచి ఎన్నుకున్నారా? యా జే చైర్మన్, మరి జే చైర్మన్ గారి కేక్ కట్ చేశారంట. ఈ చైర్మన్ అని పేరు పెట్టుకొని అతను అతనికి అతనే పేరు పెట్టుకొని యూనివర్సిటీలో పబ్లిష్ చేసుకోవాల్సిన కర్మ అతనికి ఏం పట్టిందో నేను అడుగుతా ఉన్నా. మరి ఒక పార్టీలో నువ్వు జాయిన్ అయిన తర్వాత, ఒక పార్టీలో నువ్వు కండగప్పుకున్న తర్వాత నువ్వు ఎట్లా రాయలసీమ విద్యార్థి సంఘాల చైర్మన్ అవుతావని నేను అడుగుతా ఉన్నా. మా యూనివర్సిటీలోకి వచ్చి ఎటువంటి అనుమతులు లేకుండా అసాంఘిక కార్యక్రమాలు పాల్పడిన వాటిపై చర్యలు తీసుకోవాలా? మరి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఉపకులపతి గారు ఆ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ద్వారా పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో తెలపాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.